హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని ప్రతిరోజు ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఈ ధనుర్మాసం వస్తే మా అమ్మమ్మ, మా అమ్మ వీళ్ళు అంతా నా చిన్నప్పుడు బాగా గుర్తు నాకు. కేశవనామాలు పాడుకుంటూ ఉండేవాళ్ళు. ఉదయాన్నే అంటే 4 గంటలకే లేసేసి మా అమ్మమ్మ అయితే పూలు కోసుకొని దేవుడికి స్నానం చేసి పూలు కోసుకొని దేవుడికి పూజ చేసుకుంటూ ఉదయాన్నే లేచి ఈ మేలుకొలుపు అనమాట. అంటే చీకటితో ఆ కృష్ణుణ్ణి మేలుకొల్పడం నాకైతే చాలా ఇష్టంగా ఉండేది ఆ చిన్న వయసులోనే. ఆ పాటలు వింటుంటే నేను కూడా నేర్చుకొని పాడుకోవాలని అలా ఇంట్రెస్ట్ కొద్దీ నేను నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఈ మేలుకొలుపు పాట మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు, కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవ నందన వైకుంఠధామ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణాని నిన్ను నమ్మిన భక్తుల, నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను భక్తులందరూ తలచి, మాధవాయని నిన్ను భక్తులందరూ తలచి మమత చెందినారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపాల బాలురు, గోవిందాయని నిన్ను గోపాల బాలురు నిత్యం స్మరింతురు మేలుకో. గోపి మనోహర గోవర్ధనోధార గోపాలకుల తిలక మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ, విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ విష్ణు స్వరూపుడా మేలుకో. పచ్చని చేలము అచ్చముగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో.
మధుసూదన నీవు మగువ తోడతగూడి, మధుసూదన నీవు మగువ తోడతగూడి, మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు.